హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో ఎండతో పని లేకుండా చేసుకునే ఇన్స్టెంట్ టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలని తీసుకున్నాను. ఈ టమాటాలని వాటర్లో వేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఎలాంటి తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకోండి. అస్సలు తడి ఉండకూడదు, తడుంటే పచ్చడి పాడైపోతుంది, నిల్వ ఉండదు. కాబట్టి తడి లేకుండా చూసుకోండి. ఇలా తడి లేకుండా ఆరబెట్టుకున్న టమాటాలని ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ముందుగా మెంతుల్ని దోరగా వేయించుకొని అవి వేగిన తర్వాత అందులోకి రెండు టీ స్పూన్లు ఆవాలు వేసుకోండి. ఇలా ఆవాల్ని మెంతుల్ని దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ముందుగా మనం కట్ చేసుకొని ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవడానికి ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టమాటాల్లో ఉండే గుజ్జుతోనే ఈ టమాటాల్ని మగ్గించుకోవచ్చు. ముందుగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇలా గెరిటతో నొక్కారంటే టమాటాల్లో ఉండే గుజ్జంతా బయటకు వస్తుంది. ఆ గుజ్జుతోనే టమాటా ముక్కల్ని మగ్గించుకోవచ్చు. కాబట్టి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయకండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎలాంటి పీచులు పిక్కలు లేని చింతపండుని ఇలా శుభ్రం చేసుకొని ఈ టమాటా ముక్కల్లోకి వేసుకోండి. అర కేజీ టమాటాలకి ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుంది. ఇలా చింతపండు టమాటా ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని దగ్గర పడే వరకు ఉడికించుకోండి. అడుగు మాడిపోకుండా ఉంటుంది కాబట్టి ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఈ టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు పండినవి అలాగే గట్టిగా ఉన్న టమాటాలని ఈ పచ్చడి కోసం తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారేలోగా ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా మనం మగ్గించుకొని ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక పదిహేను పైన పొట్టు వెలిచిన వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక అరకప్పు కారాన్ని వేసుకోవాలి. పచ్చి కారాన్ని వేసుకోవాలి, సాంబార్ కారాన్ని యూజ్ చేయకూడదు. కొంచెం వెల్తిగా ఉండేటట్లు వేసుకోండి. ఒకవేళ మీకు తర్వాత సరిపోలేదనుకుంటే కారాన్ని మరికొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లేదా ఒక పావు కప్పు సాల్ట్ని యాడ్ చేసుకోండి.
తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతుల్ని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా పచ్చడిని మిక్సీ పట్టుకోండి. మిక్సీని ఒకేసారి తిప్పేయకుండా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఎంత వీలైతే అంత మెత్తగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారాన్ని కూడా చెక్ చేసుకోండి. మీకు ఏదైనా తగ్గినట్లు అనిపిస్తే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీని తిప్పుకోండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. పచ్చడిని తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ముందుగా వీటిని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోండి. ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవడానికి పప్పుల నూనె లేదా వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. అలాగే తాలింపులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని అన్నీ ఒకసారి ఎర్రగా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఐదు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేయండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చేసుకుని వేసుకున్న తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పచ్చడిని వేసుకోండి. ఇలా పచ్చడి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక రెండు నిమిషాలు తాలింపులో పచ్చడిని వేయించుకుంటే ఇంకేదన్నా తడి ఉంటే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పచ్చడిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువైనట్లుంటుంది, కానీ పచ్చడిలోకి ఆయిల్ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. పచ్చళ్ళని తయారు చేసుకునేటప్పుడు తడి అనేది అస్సలు తగలకూడదు. కాబట్టి మనం యూస్ చేసే ప్రతి వస్తువు తడి లేకుండా చూసుకోండి. ఈ పచ్చడి బయట ఉంచినా కానీ నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలలు పైగానే స్టోర్ ఉంటుంది. అంతేనండి, ఈ టమాటా పచ్చడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.